ఏమి బాగుందా కుక్క పిల్లవా నువ్వేమన్నా అటంటే మచ్చిగా అవుతున్నావు? పోయి ఎగురింగా. మన వాళ్ళకి చెప్పు, ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. ఈ పారి ఉండు
సరే చెప్తాందిలే, అదో అదో చెప్పిందిలే చెప్పిందిలే. ఏ అవి పక్కన
కొంచెం కొంచెం వెనక్కి అట నీకు చూపించారా?
ఏమి ఏమి
ఇక్కడ తొందర తొందర.
ఏమైంది
పక్షి
ఏమైంది? నీళ్ళలో పడిందా?
నీళ్ళానికి వచ్చింది అదే తీసిన. విడది విడది.
బాయ్ బా.
ఇది చిన్నది కదా, చిన్న లవ్ బర్డ్సా ఇవేనా?
లవ్ బర్డ్ అంటారు వీటిని, పాలపిట్ట అంటారు తెలుగులో.
నీళ్ళు తాగనీకి వచ్చింది ఇది. తాగు.
నువ్వు అట్ట తాగుతా తాగుతుందే, తలకాయ పట్టుకుంటే ఎలా అవుతుంది?
ఆల్రెడీ తాగింది, దీంట్లో పడి ఇంకా పైకి రాలేకపోయింది.
మళ్ళీ అటప్పుడు ఎందుకు చూపించాలా, వదిలేయి.
ఏందబ్బా కొట్టుకుంటుంది అని నేను చూస్తాను. దీంట్లో పడి తణుకులాడుతుంది.
మంచిగానే గ్రహించినావు అయితే.
నేను మామూలుగా నీళ్ళు తీసుకొని మొహం కడుక్కుందాంలే అని వచ్చినానా, ఇంకా ఈ బకెట్లో పడి ఇంకా ఇట్లా ఎగురుతుంది, పైకి రాలేకపోయింది, తడిచిపోయింది అంతా.
బాయ్ బాయ్.
దీంట్లో లోపలికి నేను అది ఈడన ఉండింటే కొంచెం నీళ్ళు ఆగేది. ఇది లోపలికి పోయి పడి మునిగి తేలుతుంది ఇంకా. ఓకే, ఏం చేద్దాం దీన్ని ఇప్పుడు?
ఇటై చేతిలో పెట్టు, వదిలేయి.
ఏం చేద్దాం దీన్ని ఇప్పుడు?
ఏం చేస్తావు?
బాగుంది కదా?
బాగానే ఉందిలే. దానికి భయం అవుతుంది పాపం, నువ్వు ఎప్పుడు వదులుతావు నేను లేచిపోదామని ఉండేది.
నీళ్ళు మునిగి తేలి చచ్చిపోయేది, నేను కాపాడిన దీన్ని ప్రాణాలు. అదేం కుక్క కాదు అటంటే మచ్చిగా కావడానికి. మా ఆయన మా ఆయన దీన్ని ఇటు అంటున్నాడు, కుక్కనే మీరినట్టు నెముడుతున్నాడు.
వాడికి తెలుసు ఎవరు ఎలాంటి వాళ్ళని. నువ్వు పట్టుకుంటే ఎదిరించుకుందాను ఉంది, నేను వస్తే ఆనందంగా చూస్తాను. వదులుతావు వదులుతావు ఎందుకు?
హాయ్ పిట్ట, బుల్లి పిట్ట, బుల్లి పిట్ట.
చీరలో పెట్టు, చీరలో పెట్టు.
దీన్ని తుడుసా?
ఏ అట్ట తుడసకూడదులే, అది ఆడిపోవాలా, తుడసకూడదట,
నేను తుడుచా.
చంపేస్తుంది దాన్ని. పెట్టి
ఏ తుడుచ పాపము.
తుడసకూడదు, అది గాలికి అవుతుందిలే, అది గాలికి ఆరాలా, గాలికే ఆరాలా, తుడసకూడదట.
వీడియో రన్నింగ్ అవుతుందా?
ఏడ పెడతావు? అది నువ్వు లేయి, పైకి లేయి, నువ్వు లేయి, దాని మీద పెట్టు, లేయి.
దీని మీద అట్టాలనా? ఎగిరిపోతుంది.
ఎగిరిపోతే పోనీలే, దాని పోతే నీకేమి?
రొంచేపు ఆడుకో.
ఆటబొమ్మ నాది, పెట్టాడ పెట్టు.
ఏది ఇటు చూపి రొంచేపు ఆడుకుంటలే.
అది ఆటబొమ్మ కాదు, అది పెట్టు, అది పానం ఉండేది. పెడితే నా చేతిలో పెట్టు చెప్తా,
నువ్వే ఇడ్చావా?
నా చేతిలో పెట్టు.
ఉండు పా రొంచేపు చూపి మన వాళ్ళకి.
అది గిలగిల పట్టుకుంటుంది సార్.
నువ్వు మీ ఇంటికో, మీ అమ్మ మీ నాయన ఉన్నారా నీకు?
అది నువ్వు చెప్పనవసరం లేదు, అది పోతుంది, ఎగిరిపోతుంది, నువ్వు వదిలేచ్చు ఉంటుందిలే.
యాడుకోవాకు, నీళ్ళానికి వచ్చే డబ్బాలు.
నేను పిలుస్తాదిలే, అక్కో నేను వచ్చినాను, అక్కో నేను వచ్చినాను, నన్ను చూడని.
నన్ను పిలుచు బయటికి, నన్ను పిలుచు సరేనా? ఈ మాత్రం ఉందా? మన వాళ్ళకి చెప్పు, ఏమన్నా మన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. ఇంకొకటి, ఎప్పుడైనా ఇంటికాడికి వచ్చినప్పుడు చెప్పు నీళ్ళు కావాలని, అప్పుడు నేను బయటకు వచ్చి నేను నీళ్ళు దాపిచ్చా, ఓకేనా?
ఏం చూస్తుంది?
ఏంది మీ పంచాయతీ, యూట్యూబ్ పంచాయతీ, నన్ను నిడిచిపెట్టరి అంటుంది కదా.
అవును, వదిలే వదిలే ఇంకా ఇట్లా చేయి మీద పెట్టు, చేయి మీద పెట్టు చెప్తా.
వదిలేస్తా నేను ఖచ్చితంగా. సరేనా? నేను తీస్తా, నువ్వు పట్టుకో, నేను తీస్తా వీడియో.
వదిలే వదిలే వదిలే.
దాన్ని ఆఫ్ చేయి, దాన్ని ఆఫ్ చేయి చెప్తా.
అట్టంటావా?
ఊపాకు వేడిగా ఈ ఎండల కాలము అది తట్టుకోలేక నీళ్ళదానికి వచ్చింది. అబ్బా లేచిందే, అబ్బో స్వేచ్ఛ ఇచ్చినావే ఇంకా ఎగురుతా చూడు. వన్ టూ త్రీ ఎగుర్రా బుజ్జి, మీ ఇంటికి పో, పోరా బుజ్జి మీ ఇంటికి. ఎగురు ఎగురు మీ ఇంటికి పో, మీ ఇంటికి పో, మిమ్మల్ని చందుడు ఇంటికి పోయా. ఈరోజు ఆదివారం కాదు.
ఏమి thank you చెప్పు నీకే.
Thank you చెప్పు కాపాడినందుకు.
Thank you చెప్తావా?
ముద్దు పెట్టు లేకుంటే కిసి మా ఆయనకి. ఏమి అది పోదంటరా?
ఏమో మళ్ళీ పోదంటాను మళ్ళీ ఎందుకో.
ఏమి మనిషి కానీ అంటావా? ఈరోజు ఆదివారం చికెన్ బిర్యానీ పెడతాలే తిను. పోయేంగా స్వేచ్ఛ ఇచ్చినాం నీకు, కాపాడి తుడిచి నీళ్లు దాపి గింజలు పెట్టి, గింజలు పెట్టలేలే తినదు అది.
ఎగరటానికి రెడీగా ఉంది
పో పో మిమ్మల్ని చందిపో. ఎగిరింది ఎగిరింది. ఏమి
అనేది వాళ్ళ అమ్మ అనేది.
వణుకుతుంది ఇక్కడనే అంటే వీళ్ళమ్మ వీళ్ళ నాయన తప్పిపోయినారు. ఈ పిల్ల నిడిచి, ఈ పిల్ల మా ఇంటికాడికి నీళ్ళు తాగడానికి వచ్చి ఇరుకపోయింది, వణుకుతుంది. మీ ఇల్లు ఏడ చెప్పు ఇటు చేస్తానంటే చెప్పకున్నది. వీళ్ళమ్మ వీళ్ళ నాయన ఎత్తుకుతున్నారు. అదో ఆ రెండులే మీ ఇల్లు ఏడ చెప్పమంటే చెప్పకున్నది. చిట్టి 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 కూన చిట్టి కూన. తిను తిను బియ్యం తిను తిను, ఇదో ఇదో ఇవి తిను. ఆయన పైకి ఎక్కి వాళ్ళమ్మ వాళ్ళ నాయన ఎత్తుకులాడుతున్నాడు. పిట్ట ఏం కానొచ్చినారా వీళ్ళ వాళ్ళు, ఎత్తుకుతున్నారులే దీనికోసం. యా ఇది ఎగరలేకునంది. ఎగురుతున్నావా ఇప్పుడు బాగానే? పోతుందా ఇంక ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోతుంది. Bye bye, tata, see you. అయినా చెప్పు మీ అమ్మ మీ నాయన్ని.